ఆ ఎండిపోయినంత అడవి మునిగిపోయింది.
మునిగిపోయింది.
దాని అవతల పోవాల,
లేదా గుట్ట గుట్ట
గుట్ట అవతల పోవాలన్నమాట.
గుట్ట అవతలకి
అది మనిషి తవ్వింది కాదు.
అడిగి పంది పెద్దది కదా, పెద్ద అడిగి పంది. అచ్చుమూతలు చూడు, పాదాలు చూపించు.
వాళ్ళు అమ్మట పోతే ఆ అబ్బాయి చూపిస్తాడు బాట, మీరు కనుక్కోలేరు.
లేదా మేము పోతే కన్ఫ్యూజ్ అయిపోతాం. ఆ టెంపుల్ లోపల ధ్వజస్తంభం ఉందంట. ఆ ధ్వజస్తంభం ఊరి ప్రజలందరూ కలిపి లేపినా కానీ లేవలేదంట. ఊర్లో ఒక మనిషి మిస్సింగ్ అయింది ఆ రోజు. ఊర్లో ఒక మనిషి రాలేదంట. అందుకే ఆ ధ్వజస్తంభం అనేది పైకి లేవల. అడవి మొత్తం దాటుకొని కృష్ణానది ఒడ్డుకైతే రావాలి. అది కొంచెం దూరంగా కనిపిస్తుంది కదా వాటరు, అదే కృష్ణానది. ఎంత లోతు దువ్వారు చూసారా, చాలా లోతు దువ్వారు కదా. మీకు మెయిన్ బంగారం కోసం లంకి బిందెలని ఊర్లో వాళ్ళందరూ భయపడుతుంది కానివ్వండి, దొంగలు ఎప్పుడూ కూడా ఇక్కడ దోపిడీ చేస్తూనే ఉంటారు, తవ్వుతూనే ఉంటారు. శివలింగం మొత్తం పగలగొట్టి విరగొట్టి ఇటు పడేశారు. ఇంకా సగానికి విరగొట్టారు కదా. దొంగలు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ నిధి మొత్తం దోచుకోవాలని ప్రయత్నిస్తున్నప్పుడు ఈ టెంపుల్ కి మొత్తం ప్లేస్ కి కోటకి కాపలాగా ఉంది ఆంజనేయ స్వామి. చూసారుగా గాయస్, మొత్తం ఆ టెంపుల్ దాకా ఆ కోట దాకా వెళ్ళాలంటే ఎంత కష్టపడాలో. Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే పల్నాడు జిల్లా గోవిందపురం గ్రామం, కృష్ణా నది పక్కనే ఉంటుంది గ్రామం వచ్చేసరికి. ఈ గోవిందపురం దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో అడవిలోకి వస్తే తారట్ల కోట శివారు అని ఒక కోట అయితే ఉంది. ఈ కోట అలాంటి ఇలాంటి కోట కాదు, చాలా ప్రమాదకరమైన కోట. ఈ కోట వచ్చేసరికి రాజుల కాలంలో కట్టించారు మొత్తానికి, కానీ అది ఏ సంవత్సరం అనేది ఆ ఊరి వాళ్ళకే తెలియలేదు, వాళ్ళే చెప్పలేదు. ఇంకోటి, ఈ కోట గురించి అక్కడ ఉన్న రహస్యమైన దేవాలయం గురించి అడిగినప్పుడు వాళ్ళందరూ కూడా నా వైపు చాలా అనుమానంగా డౌట్గా చూశారు. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు కూడా చాలామంది దొంగలు వచ్చి ఆ టెంపుల్ మొత్తాన్ని తవ్వుతారంట, బంగారం కోసం, లంకె బిందెల కోసం, ఏదైనా దొరికిద్దన్న ఆశతో ఎప్పుడు ఆ గుడి మొత్తాన్ని చుట్టూ తవ్వుతూనే ఉంటారట. ఆల్రెడీ వాళ్ళ తాతల టైంలో చాలామంది దొంగలు దాన్ని తవ్వి దానిలో ఉన్న బంగారాన్ని దోచుకోవడానికి ప్రయత్నించారని, అప్పుడు అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి వాళ్ళందరినీ శిక్షించాడని, అంటే వాళ్ళకి కళ్ళు పోగొట్టాడంట. తర్వాత వాళ్ళందరూ పరిగెత్తుకుంటా ఈ చెట్లలో పడి ఊర్లో దాకా వచ్చారంట. ఇలా చాలా కథలైతే ఆ టెంపుల్కి అయితే ఉన్నాయి. ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నాయని చాలామంది న్యూస్ ఛానల్ వాళ్ళు, ఇంకా కొంతమంది పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి అక్కడ పరిశోధనలు జరిపారని ఇలాంటి చాలా పుకార్లు అయితే ఉన్నాయి. మరి అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మనకైతే తెలియదు. మనమైతే ఫస్ట్ టైం అయితే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. ఆ టెంపుల్ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత దాని సిచ్యువేషన్ మొత్తం అన్ని అబ్జర్వ్ చేసిన తర్వాత మీకు అన్ని ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ఇక్కడ దాకా రావడానికి మేము చాలా కష్టపడ్డాం. మనం బండి తీసుకొని ప్రజెంట్ అయితే కృష్ణానది చూడండి, ఒకసారి చెప్తాను మీకు.
ఇదంతా కృష్ణానది. ఈ కృష్ణానది ఒడ్డున కట్టే టెంపుల్స్ అన్నీ కూడా రాజులు చాలా భక్తితో కడతారు, తెలుసు కదా. చాలా ప్రాముఖ్యత కలిగినవి ఇవన్నీ కూడా కృష్ణానది పక్కన ఉన్న టెంపుల్స్ మొత్తం కూడా. అయితే ఈ టెంపుల్ కూడా నదికి పక్కనే అడవి లోపల ఉంది. ఎప్పుడు 365 రోజులు అది ఈ కృష్ణానదిలో మునిగిపోయి ఉంటుంది. ఎక్కడ ఎంతో అడుగుల లోతులో ఉంది చూడండి, ఎన్ని అడుగుల లోతులో కిందకి దిగిపోయింది కదా. ఇవన్నీ దాటి పై దాకా వస్తుంది నది. నది ఇంత పైకి రావడం వల్లే ఈ చెట్లు మొత్తం కూడా ఇలా అయిపోయినాయి. మీరు మనం వచ్చిన జర్నీ కూడా మొత్తం ఇప్పుడు చూస్తారు, ఇప్పుడు అర్థమైందా? ఇంకోటి ఏంటంటే గాయస్, ఇక్కడ చాలా డేంజర్ అడవి. ఒక్కళ్ళే సింగిల్గా అయితే రాకూడదు. ఇక్కడికి వచ్చేటప్పుడు కొంత ఒక ముగ్గురు నలుగురు అయితే కలిసి రావాలి. ఇంకోటి ఏంటంటే అక్కడ టెంపుల్ లోపల ధ్వజస్తంభం ఉందంట. ఆ ధ్వజస్తంభం ఊరి ప్రజలందరూ కలిపి లేపినా కానీ లేవలేదంట. ఊరిలో ఒక మనిషి మిస్సింగ్ అయింది ఆ రోజు, ధ్వజస్తంభం గుళ్ళో ప్రతిష్ఠించిన రోజు. అప్పుడు ఊరి పెద్దలందరూ ఆలోచిస్తే ఊరిలో ఒక మనిషి రాలేదంట. అందుకే ఆ ధ్వజస్తంభం అనేది పైకి లేవల. ఆమె ఎవరా అని చూస్తే ఆ ఊర్లోనే అత్యంత పేదరికం కలిగిన వ్యక్తి, ఆడ మనిషి, కట్టుకోవడానికి సరైన బట్టలు కూడా ఉండవంట ఆమెకి. ఆ వ్యక్తి రాకపోవడం వల్ల ఆ ధ్వజస్తంభం పైకి లేవలేదు. ఇంటికి వెళ్ళి అందరూ ఆమెను పిలుచుకొని వచ్చిన తర్వాత ఆవిడ ఒక్కసారి ధ్వజస్తంభం పట్టుకొని లేపితే ఆటోమేటిక్గా అది లేచింది పైకి. అలాంటి స్టోరీ కూడా అక్కడైతే ఉంది. అసలు ఇన్ని చరిత్రలు ఆ ఊర్లో వాళ్ళు స్టోరీ చెప్పడానికి భయపడుతున్నారు. ఎంత ఏం జరిగిందో తెలుసుకుందామని నేను ఎంత దూరం ట్రావెల్ చేస్తా వచ్చాను. ఇదిగోండి గాయస్, ఇక్కడికి రావడానికి మొత్తం రెండు దారులు ఉన్నాయి. ఒకటి అడవి మధ్యలో నుంచి రావాలి, రెండోది వచ్చేసరికి మన బండి ఇక్కడ దాకా వస్తుంది. ప్రజెంట్ ఎండిపోయింది కాబట్టి కృష్ణానది, ఇదిగోండి కృష్ణానది మొత్తం ఎండిపోయి చాలా తగ్గిపోయింది. మనకి వర్షాలు లేకపోవడం వల్ల కానివ్వండి, సంథింగ్ ఇంకేదైనా కానివ్వండి, కృష్ణానది ఎంత తగ్గిపోవడం ఈ సంవత్సరమే జరిగింది 2024లో. ఇప్పుడు ఈ సంవత్సరమే మనకి కృష్ణానది ఎంత వెనక్కి తగ్గిపోయింది. అందుకే ఇవన్నీ బయటపడ్డాయి. ఇట్లా చూడండి, అబ్బో చాలా కష్టమైన ప్రయాణం కాదు ఒక్క ముక్కలో చెప్పాలంటే. ఎంత కష్టమైన జర్నీ నేనైతే ఇప్పుడు దాకా చేయలేదు. మన టైం బాగుందని చెప్పుకోవాలి. కానీ మొత్తానికి ఎలాగైనా ఆ టెంపుల్ ఒకసారి చూద్దామని అయితే నేనైతే అనుకున్నాను. అది ఈరోజు నా కల అయితే నెరవేరుతుంది. అదిగోండి ఇక్కడ నుంచి 600 మీటర్స్ ఉంటుంది, 500-600 మీటర్స్ నాకు ఇక్కడ దాకా కనిపిస్తుంది. అదిగోండి కొంచెం దూరంలో చూసారా. ఒకప్పుడు ఇది మొత్తం కూడా గ్రామం, ఒక ఊరు, విలేజే ఉంది చూడండి.
అదిగోండి గాయస్, నది నీళ్ళు ఉన్నప్పుడు ఇది మొత్తం వాటరు. మీకు నేను అన్నీ క్లియర్గా చెప్పలేను, అప్పుడు వీడియో లెంత్ వస్తుంది అనమాట బాగా. ఇదంతా చూస్తే అర్థమవుతుంది కదా, ఈ చెట్లు ఇవన్నీ పడిపోయి రూట్ అటువైపు ఉంది. ఇదంతా కూడా ఎప్పుడు వాటర్ వస్తుంది, వాటర్లో మునిగిపోద్ది ఇదంతా. ఈ సంవత్సరం ఏదో బయటపడింది కాబట్టి మనకి నాగార్జున సాగర్ డ్యాంలో నీళ్ళు లేవు కదా, బయటపడడం వల్ల ఆ టెంపుల్ కూడా బయటకు వచ్చింది. లేకపోతే టెంపుల్ కూడా ఎప్పుడు నీళ్ళలో మునిగిపోయే ఉంటుంది. చాలా భయంకరంగా ఉంది అసలు, నిశ్శబ్దంగా ఉంది చూడండి గాయస్. ఇక్కడ మీకు ఊరి దగ్గర నుంచి రావడానికి దారి అయితే చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు, ముందే చెప్తున్నా. ఇక్కడ స్టోరీ అంతే బలంగా ఉంది, ఆ డేంజర్ కూడా అంతే ఉంది. నేను అడవిలో రావడానికి కొంచెం ఇబ్బంది పడ్డాం. అదంతా కూడా ఏంటంటే కొంచెం దట్టమైన అడవి, సరిగ్గా మనం నడవడానికి కూడా ఉండదు, అంత భయంకరంగా ఉంటుంది. ఓకే, ఒకప్పుడు ఇదంతా విలేజ్ అంట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇవన్నీ పిల్లర్స్, ఇంటి గోడలు ఇవన్నీ చూడండి. కింద ఇటు చూసిన అదిగోండి అటువైపు నుంచునే చూసారా బండ్లు, అవన్నీ హౌస్లు, ఇల్లు ఉన్నాయి. రాజులు పరిపాలించినప్పుడు ఇక్కడ ఒక గ్రామం ఉంది, ఆ గ్రామంలోనే కోట ఉంది, కోటలోనే గుడి ఉంది. కానీ ఇప్పుడు ఆ నది మొత్తం కూడా ముంచేసింది. ఓకే, మీకు ఇక్కడి నుంచే తవ్వకాలు మొత్తం స్టార్ట్ అవుతాయా? ఆ రోల్ ఇదిగోండి, ఒకప్పుడు గ్రామం ఉంది అని మీకు చెప్పడానికి ముందు మెయిన్ ఇదిగోండి ఇక్కడ ఒక రోల్ ఉంది, ఇది కూడా మొత్తం అరిగిపోయింది. అబ్బో, చాలా దూరం నడిచాం కదా, కనీసం ఇక్కడ మనం తాగడానికి నీళ్ళు ఉండవు. ఆ కృష్ణానది నీళ్ళు మొత్తం కూడా పాడైపోయినాయి, మొత్తం చేపలు పడుతున్నారు, అడుగుట్టు పోయిపోయినాయి, అంతగా బాగలేదు. సరే, మీకు మెయిన్ బంగారం కోసం లంకె బిందెలని ఊర్లో వాళ్ళందరూ భయపడుతుంది కానివ్వండి, దొంగలు ఎప్పుడూ కూడా ఇక్కడ దోపిడీ చేస్తూనే ఉంటారు, తవ్వుతూనే ఉంటారు. సో ఆ తవ్వింది మొత్తం ఇక్కడే ఉంది చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్. ఇది మొత్తం ఒక చిన్న గుట్టాలు ఉంటుంది, ఈ గుట్ట మీద తవ్వుతున్నారు. ఇదిగోండి గుంతలు. ఇంక ఇక్కడ దాకా ఏ గవర్నమెంట్ రాదు, ఏ పోలీసులు రారు. సో అంత లోపలికి ఉంది ఈ ప్లేసు, ఈ గుడి. అందుకని ఇంకా దొంగలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నారు అనమాట. ఎక్కడ గుడి కనపడ్డా కానీ ముఖ్యంగా కృష్ణానది పక్కన ఉన్న వరకు మొత్తం అన్ని తవ్వేస్తున్నారు. అక్కడ గుంత ఇదిగోండి ఇక్కడ చూడండి. సో ఇలా గుంతలు తవ్వుతున్నప్పుడు కొంతమందికి ఆరుగురో ఏడుగురో వాళ్ళకు దొరికినాయి అంట ఆ లంకి బిందెలు గుంతలో నుంచి పైకి లేపినప్పుడు. ఇది నేను చెప్తుంది కాదు, ఊర్లో గ్రామస్తులు చెప్పింది. అవి పైకి లేచినప్పుడు అంట ఆ గుడిలో ఆంజనేయ స్వామి గట్టిగా అరిచాడంట.
అక్కడ పెద్ద గుంత ఉంది.
అలా గట్టిగా అరిచినప్పుడు వాళ్ళందరికి కూడా కళ్ళు పోయినాయంట, కళ్ళు కనిపించలేదు. ఇంకా అక్కడి నుంచి పరుగులు పెట్టారంట, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. My God, ఇక్కడ చూడండి గాయస్, బండలు బండలు తవ్వారు. ఎంత లోతు తవ్వారు చూసారా? చాలా లోతు తవ్వారు కదా. ఇదొకటే కాదు, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. అప్పుడే మీరు టెంపుల్ లోపలికి ఇంకా వెళ్ళలేదు, ఆశ్చర్యపోవద్దు. వీడియో మీరు కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి. మీ జీవితంలో ఇప్పుడు దాకా ఇలాంటి టెంపుల్ ఇంత దారుణంగా అయిపోయే సిచ్యువేషన్ రావడానికి కారణం దొంగలు. ఇవిగోండి గుంతలు, ఇవన్నీ కూడా ఇల్లులు ఉండాలి. ఇదిగోండి, ఇవి తెలుసు కదా. ఇదిగో ఈ బండ చూస్తున్నారు కదా ఇప్పుడు మీరు, ఈ బండకి హోల్స్ ఉన్నాయి చూసారా, దాంట్లో కర్రలు పెట్టి బండలు నుంచే పెడతారు. ఇదంతా ఇల్లులు. అదిగోండి పెద్ద పెద్ద గుంతలు, ఎక్కడ పట్టినా తవ్వారు. సో ఇప్పుడైనా ఉండొచ్చు, చెప్పలేము. ఇదిగోండి ఇక్కడ తవ్వారు, పెద్ద పెద్ద గుంతలు గాయస్ మొత్తం ఇవి. మనకి ఏదైనా కొంచెం కాలు జారినా వెళ్ళి దాంట్లో పడిపోతాం కూడా, అంత పెద్ద గుంతలు. ఇదంతా అదే ప్లేస్ మొత్తం కూడా మీరు చూస్తుంది. ఇది గుడి, కోట గుడికి బ్యాక్ సైడ్ ఉంది. ఇది మెయిన్ గుడి. ఈ గుడి కోసమే చాలామంది తవ్వారు. ఇదిగో పెద్ద పెద్ద గుంతలు ఇదంతా లేపేశారు చూడండి. ఈ క్రేన్లు పెట్టి కాదు లేపింది, చాలామంది దొంగలు వచ్చి తవ్వారు దీన్ని. ఇదేంటంటే చాలామందికి తెలియదు దీని గురించి, అందుకని ఇంకా దొంగలు రెచ్చిపోతున్నారు ఇదంతా తవ్వుతా. సరే, నేను ఒకసారి టెంపుల్ లోపలికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకోటి, ఇక్కడ టెంపుల్కి నాగబంధం కూడా ఉందని చెప్తారు. ఒక పెద్ద నాగుపాము కాపలా ఉందని చెప్తారు. ఎందుకంటే ఈ టెంపుల్ శివాలయం. చూడండి, ఇదంతా తీసేశారు, దీనివల్ల అది మొత్తం కూడా పడిపోయింది చాలా వరకు. అదిగోండి శివలింగం ఎక్కడుంది అంటే ఇంకా తవ్వుతారు కదా, మొత్తం బయట పెట్టేశారు. సో వీళ్ళు టెంపుల్ మొత్తం కదిలిచ్చారు కదా, ఏదొచ్చి మీద పడిద్దో అని భయం అవుతుంది కొంచెం. మొత్తం కదిలిపోయినాయి, ఆ రాళ్ళు మొత్తం కదిలిపోయినాయి, స్టోన్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. ఇదిగోండి శివలింగం చూడండి, శివలింగం మొత్తం పగలగొట్టి విరగొట్టి ఇటు పడేశారు. ఇంకా చూసారా, అదిగో ఇరిగిపోయింది. ఊరిని సగానికి ఇరగొట్టారు కదా శివలింగం చూడండి, సగానికి ఇరగొట్టేసి దీంట్లో పెట్టేశారు దొంగలు. చాలా ఉంది గాయస్ టెంపుల్, చాలా మంచి టెంపుల్. ఒకప్పుడు భక్తులతో ఊరి జనాలు మొత్తం పూజలు చేస్తా కలకలలాడింది ఈ టెంపుల్. కానీ ఇప్పుడు చూస్తే ఎక్కడికక్కడ మొత్తం ఎరగొట్టి దోచుకొని దీన్ని తవ్వి నాశనం చేశారు. అసలు ఈ గోవిందపురం ఊర్లోకి వెళ్ళి నేను ఆ స్టోరీ మొత్తం అడుగుతుంటే పెద్దవాళ్ళని రకరకాలుగా చెప్తున్నారు.
ఎన్ని స్టోరీలు చెప్తున్నారంటే ఈ గుడి గురించి, అంత అద్భుతమైనది ఇది. చూడండి, ఇక్కడ కూడా ఒక స్వామివారి విగ్రహం సగానికి విరగ్గొట్టి పడేశారు. ఏం లేదు, పాములు మనం వస్తున్నాం కదా, ఏదైనా పాములు ఉంటే పక్కకి వెళ్ళిపోతాయని అంటున్నాను. ఇదిగోండి ఇక్కడ టాప్ మొత్తం లేచిపోయింది, లేపేశారు. చూపించు. కార్తీక మాసం రోజు ఇక్కడ ఇంకొక నిజం మీకు చెప్పాలి. సరిగ్గా కార్తీక మాసం టైంలో దేవతలు వచ్చి ఇక్కడ పూజలు చేస్తారంట. చూడండి, దేవతలు రావడం ఏంది, పాడైపోయిన గుడికి పూజలు చేయడం ఏంటని మీకు డౌట్ రావచ్చు, కానీ అదే నిజం. కార్తీక మాసం రోజు ఆ నెలలో దేవతలు ఆకాశం నుంచి ఇక్కడికి దిగి భూలోకానికి వచ్చి ఇక్కడ పూజలు చేస్తారంట ఈ గుడికి. అప్పుడు ఒక మెరుపు అలా ఊరి మీదకి వెళ్తుందంట. ఆ ఊరి మీదకి వెళ్తున్నప్పుడు అందరూ చాలామంది చూశారని కూడా చెప్పారు. మీకు కోట అని చెప్పా కదా, కోట అదిగోండి అక్కడుంది. మీకు అన్ని ఆనవాళ్ళు చూపిస్తా. గుడి చూపించి ఇప్పుడు బయట నుంచి, టెంపుల్ బయట నుంచి మొత్తం పడిపోయి పడగొట్టేసి డ్యామేజ్ చేసి, అదిగోండి గుడి చుట్టూ గుంతలు తవ్వడం పెద్ద పెద్దవి, ఒకటా రెండా చాలా ఉన్నాయి. మీ కళ్ళతో మీరే చూశారు కదా. ఆ ఊర్లో వాళ్ళు కొంచెం కెమెరా ఫేస్ చేస్తే మీకు ఇంకా బాగా చెప్పించేవాని స్టోరీ. వాళ్ళు కెమెరా ఫేస్ చేయలేకపోయారు. నేను ఇంకా మరి మీకోసం ఇక్కడ స్టోరీ మొత్తం తెలుసుకోవాలిగా. ఇక్కడ ఒక పెద్ద రోల్ ఉంది, ఇట్రా రోల్ చాలా పెద్దది. ఇది ఒకప్పుడు విలేజ్. చూడండి ఎంత పెద్ద రోల్ ఉంది ఇక్కడ. సరే మనం కోట దగ్గరికి వెళ్దామండి. మనం చాలా టెంపుల్స్ తిరిగాం కానీ ఎన్న ట్విస్టులు చాలా ఉన్నాయి. ట్విస్టులు చూడండి ఈ టెంపుల్కి. ఆ కృష్ణానదికి అవతల వైపు ఒక రహస్యమైన గుహ ఉందంట. కృష్ణానదికి అవతల వైపు ఆ గుహలోకి ఒకప్పుడు చాలామంది పందాలు వేసుకుని వెళ్ళేవాళ్ళంట. కానీ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి ప్రాణాలతో రాలేదని కూడా ఒక స్టోరీ అయితే ఉంది. అది కాకపోతే తెలంగాణలో ఉంది. సాధ్యమైనంత వరకు అటువైపు వెళ్ళినప్పుడు దాన్ని కూడా వీడియో చేసే ప్రయత్నం చేస్తా. ఓకే, అదొక రహస్యమైన గుహ అంట. మరి అది ఎంతవరకు నిజమో అటు వెళ్ళినప్పుడు చూద్దాం. ఇవన్నీ కోట గోడలు గాయస్, చూడండి. ఇదిగోండి పెద్ద పెద్ద బండలు, కోట గోడలు, చాలా పెద్ద కోట ఇది. తారట్ల కోట అంటారు దీన్ని, నేమ్ గుర్తుపెట్టుకోండి, తారట్ల కోట శివారు అంటారు. ఇదంతా బురుజు, మొత్తం రాళ్ళతో కట్టిందే. కోట గోడలు మొత్తం పడిపోయినాయి ప్రజెంట్. ఇదిగోండి ఇదంతా ఒక గోడ కనిపిస్తుందా బార్కి? పాములు ఉంటాయి చూసుకుంటారా.
ఇదిగోండి, ఇదంతా కోట కూడా మీకు కనిపిస్తుంది కదా, కృష్ణానది పక్కనే మనకి ఇదంతా గోడ. ఇప్పుడు ఈ గోడ మొత్తం కూడా పడిపోయి ఏంటంటే రాళ్ళు మొత్తం కిందకి వెళ్ళిపోతున్నాయి, నదిలోకి వెళ్ళి పడిపోతున్నాయి. చూడండి, నది పక్కనే ఉంది. నది పైకి వచ్చినప్పుడు ఇదంతా మునిగిపోద్ది, ఏది మీకు కనిపించదు. సో నేను ఈ వీడియో తీద్దామని ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఏంటంటే మరి ఇదంతా బయటికి రావాలి కదా, చాలా సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ వీడియో తీయడానికి ట్రై చేస్తూనే ఉన్నాను నేను. ఇటువైపు లోపల ఇంకా కొన్ని ఉండాలి మొత్తం వస్తువులు. కోట డ్యామేజ్ అయిన తర్వాత సౌండ్లు చూసారు ఎలా వస్తున్నాయో, భయంకరంగా వస్తున్నాయి సౌండ్లు. చెప్పా కదా ఒక మినీ అడవి అనేది. జాగ్రత్తగా ఉండకపోతే మనకి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది గాయస్. ఖచ్చితంగా ముందే చెప్తున్నా, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
అటే కోట.
అవతల వైపు కదా, ఇక్కడ పెద్ద గొంతు ఉంది చూడు, ఇదిగోండి. మీరు చెప్తే నమ్మరు, ఏదైనా చూపించాలి మీకు దగ్గరుండి. చూసారా ఎంత పెద్ద గొంతు, చాలా భయంకరంగా తవ్వారు కదా మొత్తం. ఎంత పెద్దగా తవ్వారంటే ఎంతమంది వచ్చి ఉంటారు చూడండి దొంగలు. అటువైపు ఉన్నాయి ఇంకా. ప్లేస్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది గాయస్. ఇంకా చాలా దారుణంగా ఉండాలి. ప్రజెంట్ అయితే వాటర్ లేదు కదా, మొత్తం క్లోజ్ అయిపోయింది ఎక్కడికక్కడ. ఎగ్జాక్ట్గా ఊర్లో వాళ్ళు మనకి ఏదైతే చెప్పారో సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే ఉంది. సో అయితే ఊర్లో వాళ్ళు చెప్పింది మొత్తం కూడా నిజమే. వాళ్ళు అప్పటికి ఇంకొక ముఖ్యమైన సలహా కూడా ఇచ్చారు. వాళ్ళు సాధ్యమైనంత వరకు అక్కడికి వెళ్ళకండి అనే చెప్పారు. ఎందుకంటే ఉండొచ్చు దొంగలు ఇప్పుడు కూడా ఉండి తవ్వుతారు, మీకు చెప్పలేము అది. వాళ్ళు కొంతమంది ఎక్కువగానే ఉంటారు, 10-15 మంది పైనే ఉంటారు, మీరిద్దరే వెళ్తున్నారు అని కూడా అప్పటికి మాకు చెప్పారు వాళ్ళు.
కానీ మా సేఫ్టీలో మేము ఉంటాంలేండి ఖచ్చితంగా, గుర్తుపెట్టుకోండి. సేఫ్టీ లేనిదే మనం జర్నీ చేయకూడదు ఎక్కడికి. ఇది చూడండి, కోట బయటకైతే వచ్చాం. ఇక మనకి ఫిషర్మెన్లు చాలామంది ఉంటారు. ఈ మొత్తం ఫిషర్మెన్ అదిగోండి బోట్లు తిరుగుతూనే ఉంటాయి. ఇంకేదైనా ఎమర్జెన్సీ హెల్ప్ కావాలంటే వెంటనే వాళ్ళకి ఒక సిగ్నల్ ఇచ్చామంటే వాళ్ళు వచ్చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. మెయిన్ ఈ కోట టెంపుల్ ఇంకా చూడాల్సినవి కొన్ని ఉన్నాయి, లోపలికి వెళ్ళి అవి కూడా ఒకసారి చూసొద్దాం పదండి. మనకి ఈ ఊర్లో నుంచి ఎవరన్నా తోడుగా ఒక్కళ్ళు వచ్చినా కానీ గాయస్, ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయి రహస్యాలు మొత్తం బయట పెట్టేవాడిని. ఇవి రాళ్ళు మొత్తం పడిపోయి ఉన్నాయి చూశారుగా, అంతా చాలా దారుణంగా దువ్వేశారు చూడండి. ఫ్రీ రీసెంట్గా తవ్వింది చూడు. అవును అడిగిపోయింది, పెద్దది కదా, పెద్ద అడిగిపోయింది. అచ్చుమూతలు ఉన్నాయి చూడు, పాదాలు చూపించు రారా, కదులుతుంది కానీ అడిగిపోయింది ఉండే ఉంటుంది. ఇప్పుడే ఒక పెద్ద చూసాం గాయస్, అది ఎలా ఉందంటే ఒక పెద్ద అడిగిపోయింది తవ్వేసింది మొత్తం. అక్కడ ఒకటే గుంత దవ్వింది, మిగతా గుంతలు మాత్రం మొత్తం దొంగలే తవ్వారు. చూపించావు అది? అక్కడ ఇంకో టెంపుల్ ఉంది, కానీ మనకి వెళ్ళడానికి అంత అవకాశం లేదు. ఒక పెద్ద అడిగి పంది ప్లేస్లో తిరుగుతూ ఉంది. మీరు చూశారు, అది రాత్రి తవ్వినట్లేదు, ఇందాకలే తవ్వినట్టుంది కదా, జస్ట్ మార్నింగ్ తవ్వింది. ఒక 2 అవర్స్ బ్యాక్ అది తవ్వేసింది మొత్తం. తవ్విన తర్వాత ఆ మట్టి మొత్తం కూడా అక్కడే పెట్టేసింది. పెద్దది అడిగి పంది కూడా, ఒక్కొక్క పాదం అయితే చాలా పెద్దది. అందుకే గాయస్ ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటు పక్క ఉంది దారి ఇంకోటి, ఇదిగోండి అటు సైడు అడవి పందులు ఉన్నాయి కాబట్టి ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాం. ఒక కంట పైన కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండు గోపి.
జనం అసలు భయం వేసి గుండె అయినంత పని
చాలా భయం వేసింది. పెద్దది అసలు ఒక్కొక్క పాదం ఎంత ఉందనుకున్నారు అడవి పందిది, చాలా పెద్ద పాదం అది. అందులో అది పొద్దున్న దువ్వినట్టే ఉంది మార్నింగ్. మట్టి మొత్తం కూడా చాలా పొడి పొడిగా ఉంది, అంత పొద్దునే తవ్వింది ఎర్లీ మార్నింగ్. అది లోపల అక్కడే కదా, హోల్ లోపల ఉండే ఉంటుంది కదా తవ్విన చోటే,
లోపల ఉండే ఉంటుంది, అది లోపల సొరంగం ఉంది కదా లోపల.
పెద్ద సొరంగ మార్గం అది.
ఇది ఈ గుడిలో ఉన్న ఇంకో టెంపుల్, కోటలో ఉన్నది. ఆల్రెడీ ఒకటి చూశారు, ఇది సెకండ్ వన్. మళ్ళీ సేమ్ అది ఇది ఒకటే అనుకున్నారు, ఇది వేరేది. ఇది కూడా మొత్తం దువ్వేశారు సంథింగ్. ఇది లోపల అసలు వెళ్ళడానికి లేదు గాయస్, ఇది మొత్తం చీకటి.
ఈ లోపలికి వెళ్ళటానికి లేదు అసలు. ఇటు నుంచి
కొన్ని అడవి పందులు అయితే ఈ ప్లేస్లో ఉన్నాయి. మొత్తం తవ్వింది కూడా మీకు ఇప్పుడు చూశారు కదా పాదాలు మొత్తం కూడా. సో అది లోపలైనా ఉండొచ్చు. సరే, మేము ఇక్కడ నుంచి కొంచెం బయటకు వెళ్తాం, ఎందుకంటే ప్లేసు చాలా డేంజర్గా ఉంది. చెప్పా కదా మీకు స్టార్టింగ్లోనే, కొంచెం తోడేళ్ళు, చిన్న చిన్న ఎలుగుబండ్లు కానివ్వండి, అడవి పందులు అవన్నీ ఉండేదే. అందుకే ఎవరైనా కనుక యూట్యూబర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక 3 మెంబర్స్ కనీసం ఇద్దరన్నా వచ్చేలాగైతే ట్రై చేసుకొని రండి. మీకు చెప్పాను ఊరి పేరు కూడా గోవిందపురం అని. ఇది మొత్తం కూడా ఒక చిన్న గుట్ట లాంటిది అడవి. కానీ మళ్ళీ కృష్ణానది వచ్చిందంటే మొత్తం అన్నీ కూడా మునిగిపోతాయి, ఏముండదు. ఓకే గాయస్, చూశారు కదా మొత్తం ఈ ప్లేస్ మొత్తం కూడా ఇప్పటిదాకా ఎవరికి తెలియకుండా మరుగున పడిపోయింది. అసలు ఇలాంటి ఒక ప్లేస్ ఉందన్న సంగతి కూడా చాలామందికి తెలియకుండా పోయింది. అలాంటి ప్లేసు ఎంతో రిస్క్ చేసి కష్టపడి ఇక్కడ దాకా ట్రావెల్ చేసి మళ్ళీ మీకోసం అయితే ఇంత మంచి వీడియో అందించాను. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ మొత్తానికి ఇప్పుడు క్షేత్రపాలకుడు ఉంటాడు కదా, రక్షణ ఆంజనేయ స్వామి. ఇదిగోండి, దొంగలు ఇక్కడికి వచ్చినప్పుడు తవ్వుతున్నప్పుడు ఈ నిధి మొత్తం దోచుకోవాలని ప్రయత్నిస్తున్నప్పుడు ఈ టెంపుల్కి మొత్తం ప్లేస్కి కోటకి కాపలాగా ఉంది ఆంజనేయ స్వామి. సో ఈయన వల్లే దొంగలు ఇక్కడ నుంచి తప్పించుకోకుండా బయటపడుతున్నారు. అంటే కళ్ళు పోవడం కానివ్వండి, మాటలు రాకపోవడం వల్ల కానివ్వండి, స్వామి దొంగలు పడినప్పుడు స్వామివారు గట్టిగా అరవడం కానివ్వండి, మొత్తం ఇక్కడ నుంచే జరుగుతుందంట అది. సో ఊర్లో వాళ్ళు చెప్పినట్టే ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది గుడి మొత్తం మీద. ఆయనే చాలా ముఖ్యమైన వ్యక్తి అక్కడ వచ్చేసరికి, ఆయన వల్లే ఆ గుడి రక్షింపబడుతుందని వాళ్ళు చెప్పారు. ఇక్కడ ఉన్న అన్నిట్లో కల్లా నేను ఇప్పుడు దాకా వెతికితే నాకు ఒకే ఒక విగ్రహం కనపడింది ఆంజనేయ స్వామి. ఇంకా నేనైతే ఈయనే అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఇంకా చేస్తాను కూడా. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేసి మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. ఓకే, ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.